వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారము పదకొండు నెలల ఆరు రోజుల పాటు జరుగుతున్నది. తదుపరి వక్రగతి సంచారం కాబట్టి ఆయన ఒక ఇరవై ఐదు రోజులు మకరంలో అంటే మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చెప్పుకోవాలి అన్నట్టయితే చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారము పదకొండు నెలల ఆరు రోజుల పాటు జరుగుతోంది. అది అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలదు. అంటే విద్య విషయంలో, తల్లిగారి విషయంలో, భూమి, గృహము, వాహనము, స్వభావం ఇట్లాంటి వాటిల్లో మనకి సరి అయినటువంటి శుభ ఫలితములను ఇవ్వడు. కాబట్టి ఇక్కడ వాహనం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఈ వాహనములు అంటే షోరూమ్స్ కావచ్చు, లేదా పాత బళ్ళు కొని రిపేర్ చేసి అమ్ముకునేటటువంటి వారు కావచ్చు. మన హైదరాబాద్లో చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని పేటలు అయితే అదే పని, రామకోటి లాంటివి అదే. అట్లా అది మన తెలుగు రాష్ట్రాల్లోనే ప్రసిద్ధి చెందినటువంటి రామకోటి. అక్కడ ఎక్కువ సెకండ్ హ్యాండ్ బండ్లన్నీ అమ్ముతుంటారు. అటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితము ఇవ్వజాలడు చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం. తదుపరి వక్రగతి సంచారం వల్ల ఆయన ఆ రాశి మారేటటువంటి సంక్రమణం, రాహు సంక్రమణం అనుకోవచ్చు. దీన్ని తృతీయ స్థానమైనటువంటి మకరంలో ఇరవై ఐదు రోజులు, తృతీయ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం అనుకూలమైన ఇరవై ఐదు రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. అన్నదమ్ములు, బయట వారు, ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో అందరూ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తారు. ఆర్థికంగా కావచ్చు, మాట పరంగా కావచ్చు, ఆ విధమైనటువంటి సహాయ సహకారాలన్నీ కూడా ఆ ఇరవై ఐదు రోజులు అందుతుంది రాహుగ్రహం వలన. ఇకపోతే పంచమ స్థానంలో శని సంచారం జరుగుతున్నదండి. ఈ శని భగవానుడు పంచమ స్థానంలో ఉన్నప్పుడు సంతానం మీద దుష్ప్రభావం పడుతుంది, బుద్ధి బలం తగ్గుతుంది, వారికి చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, చదువు మీద శ్రద్ధ పెట్టరు, ఆటల మీద శ్రద్ధ ఎక్కువ పెడుతూ ఉంటారు. అలాగే చెడు స్నేహాలకి చేసేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. అలాగా ఆ విధమైనటువంటి మంచి స్నేహితులతో చేస్తే మంచి బుద్ధులు వస్తాయి, చెడు స్నేహితులతో చేస్తే చెడు బుద్ధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మనము వయసును బట్టి తీసుకోవాలి. ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న కుర్రవాడికి ఆటల మీద ఉంటుంది, ఆ తర్వాత వాడు అటు ఆటలు ఇటు చదువు రెండింటి మీద ఉంటుంది. ఇక ఇన్ ఇంటర్మీడియట్ అక్కడ దగ్గర నుంచి వచ్చిన తర్వాత కొంచెం పెద్దవాడు అయ్యాడు కాబట్టి వాడి ఆలోచనలు, వాడి పద్ధతులు, వాడి వ్యవహారం, హీరోయిజం హీరోయిజం ఇవన్నీ ఫీల్ అయిపోయి ఏవో తప్పుడు అడుగు వేయడానికి ఎక్కువ చెడు స్నేహాలు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవకాశం ఉన్నదండి సంతానాన్ని. ఈ శని పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సర కాలం. ఓకే, ఇకపోతే అష్టమ స్థానంలో గురు సంచారం జూన్ ఒకటి వరకు, జనవరి ఫస్ట్ నుంచి, అంటే ఐదు నెలలు పూర్తిగా అక్కడ ఎనిమిదవ స్థానంలో సంచారం. ఎనిమిదవ స్థానంలో సంచారం అనేటటువంటిది కొంచెం మనిషికి కొంత దుర్వార్తలు, ఫ్రెండ్స్ కావచ్చు, ఆప్తమిత్రులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఎవరైనా మనకి వారికి ఏదో పెద్ద ఆపద వచ్చినట్టుగా మనకి తెలియటం, తద్వారా మనకి చాలా పెద్ద దుఃఖం కలగటం, అలాగే హఠాత్తుగా ధన నష్టం జరగటం, అలాగే కొంతమందికి కొంత సస్పెండ్ అవటం కానీ, డిస్మిస్ అవటం కానీ, లేకపోతే ఉద్యోగం ఊడిపోవటం కానీ ఇట్లాంటి జరిగే అవకాశం ఉంటుంది. అవమానాలు, పరాభవాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎనిమిదవ స్థానంలో గురు సంచారం ఐదు నెలలు కూడా. తదుపరి ఐదు నెలలు ఇక్కడ మనకి భాగ్యస్థానమైనటువంటి కర్కాటకంలో ప్రవేశించి అక్కడ ఐదు నెలల పాటు ఉంటారు. ముప్పయో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ సంచారం చేస్తారు. ఇక్కడ మీకు భాగ్యస్థానం కాబట్టి భాగ్యస్థానంలో గురువు చాలా అద్భుతంగా యోగిస్తారు. భాగ్యాలు భాగ్యం అంటే మంచి దేవుడి మీద భక్తి పెరుగుతుంది. అలాగే తండ్రి గారి యొక్క ఆశీస్సుల కోసం ఎదురు చూస్తాము. వారి సేవ చేసుకుని తరించేటువంటి అవకాశం దొరుకుతుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఉపాసన తీసుకున్నట్టయితే ఏ గురువు దగ్గరైనా దాని మీద కూడా మనసు లగ్నం చేసి చేయగలుగుతాము. మామూలుగానే చేయగలుగుతాము, చేస్తాం రోజు. తర్వాత అదేంటంటే యాంత్రికంగా జరిగిపోతూ ఉంటుంది. నోరు మాత్రం చదువుతూ ఉంటుంది, చేతులు ఏమో అక్షతలు పూలు వేస్తూ ఉంటాయి. కానీ మనసు అనేది లగ్నం కావాలి, అది ముఖ్యము. అది ఇట్లాంటివన్నీ కూడా మనకి భాగ్యస్థానంలో సంచరించేటటువంటి గురువు సంచరించే కాలంలో జరిగే అవకాశం ఉన్నది. తదుపరి దశమ స్థానం అయినటువంటి సింహంలో ఒక రెండు నెలల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే అతిచారం వలన కర్కాటకం నుంచి సింహంలోనికి వచ్చారు. ఇక్కడ తద్వారా ఏమవుతుందంటే ఇక్కడ దశమ స్థానం కాబట్టి వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఇబ్బందులు, శ్రమకు తగినటువంటి ఫలితము రాదు, మంచి పేరు ప్రఖ్యాతులు రావు, బాగా పనిచేస్తాడని ఇట్లాంటివన్నీ పేర్లు రావు, శ్రమకు తగిన ఫలితం రాదు. ఈ విధమైన ఫలితం ఉద్యోగంలో, వ్యాపారంలో, సొంత వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అక్కడ కొన్ని చికాకులు ఏర్పడేటటువంటి ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉంటుంది. ఈ విధంగా అలాగే దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతుంది. ఈ కేతుగ్రహ సంచారం కూడా దశమ స్థానంలో ఇంకా మీకు గురువు అయితే రెండు నెలలే ఇబ్బంది పెడుతూ ఉన్నాడు దశమ స్థానంలో ఉండి. ఈ కేతు సంవత్సరం మొత్తము కూడా మీకు ఉద్యోగపరమైన వృత్తిపరమైన ఇబ్బందులు అనేకం ఏర్పాటు చేస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేతుతో మరీ జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలము. అలాగే రాహు కూడా రెండు స్థానాల్లో సంచారము బాగలేదు. ఇక మీకు ఇక చెప్పవచ్చింది ఏంటంటే ఇక్కడ గురువు మాత్రం ఒక్క ఐదు నెలలు యోగకారకంగా ఉన్నారు. శని గురువును ఐదు నెలలు గురువు, శని సంవత్సరం పూర్తిగా. రాహువు కేతువు కూడా పూర్తి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రాహుకి కేతువుకి జపం చేయించుకోవడం కానీ, దానాలు ఇచ్చుకోవటం కానీ, ఇంకా వీలైతే హోమాలు లాంటివి మీ ఆర్థిక పరిస్థితిని బట్టి చేసుకోండి. మీకు అన్నీ శుభం జరుగుతుంది, అందులో ఏం బాధ లేదు. ఏంటంటే ఇక్కడ రాహుకేతువులు పూర్తిగా ఉన్నారు కాబట్టి వీరు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అంటే ఇంచుమించుగా తలా తోక లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఒక మన పల్లెటూరులో అక్కడ మన ఇళ్ళ దగ్గర అనుకుంటూ ఉంటారు కదా, వాడు మాట్లాడతాడు, వాడు మాట్లాడేదానికి తలా ఉండదు తోక ఉండదు అంటారు. అటువంటి వారికి ఏంటంటే ఎందుకు మాట్లాడతారంటే ఈ రాహుకేతువుల యొక్క ఆ ప్రభావం వాడి మీద ఉంటే ఆ ఏ వ్యక్తి మీద ఉందో ఆ వ్యక్తి మాట్లాడేది ఏంటో పూర్తిగా ఆయనకి అవగాహన ఉండదు. మీరు ఎంత శ్రద్ధ పెట్టి విన్నా, మీరు ఎంత మేధావి అయినా లింక్ కుదరదండి. మొదటి మాటకి రెండో మాటకి తలా తోక లేకపోవడం అంటే అదే. ఈ విధమైనటువంటి మాటలు, ఈ ఈ విధమైనటువంటి సంప మాటలు జరుగుతూ ఉంటాయి. ఈ ఈ విధమైన ప్రవర్తన అంతా ఉంటూ ఉంటుంది. అంచేత రాహుకి కేతువుకి తప్పకుండా చేయించుకోండి. శని అనుకూలంగా ఉన్నాడు, గురువు సగం పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు. ఏదైనప్పటికీ మీరు రోజు నిత్యం నవగ్రహాలు చెప్పుకుంటున్నారు కదండి. ఎందుకంటే మనం నేను రెండున్నర సంవత్సరాల నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి యూట్యూబ్లో చెప్పు మొత్తుకుంటూనే ఉన్నాను. మీకు ఈ పాటికి నోటికే వచ్చేసే ఉంటుంది. టూ మినిట్స్ జాబ్ అది. మీరు బండి ఎక్కి కూడా నోట్లో చదువుకోవచ్చు ఆఫీస్కి వెళ్ళిపోతూ. ఓకే, ఈ విధంగా చేయండి. ఇక కాకపోతే రాహుకేతువులకు మాత్రం ఏదో ఒకటి అంటే దానాలు దశకమో చేయించుకుంటే మరింత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంది. శుభం.